బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా పరశురాముడి యొక్క వృత్తాంతము, జన్మ రహస్యము, ఆయన యొక్క క్రోధము, దాని గురించిన టాపిక్ తెలుసుకుందాము. అజ్ఞానంధకారంలో మోహ నిద్రకు వశీభూతమైన మానవుడు ఎప్పుడు జాగృతమవుతాడు అంటే, కాలాంతరంలో జ్ఞాన లోకం ద్వారా తమ బుద్ధితోటి ఆత్మ సుఖాన్ని పూర్తి అనుభవం పొందుతారో వారు మేల్కొంటారు. వారి యొక్క ఆత్మ జాగృతమవుతుంది. అందుకనే స్వప్రాప్తి అనుభూతి మానవులుగా అప్పుడు మేల్కొంటారు. అకస్మాత్తుగా ఇది జరుగుతుంది. దుఃఖఘాతం అయిపోతూ ఉంటుంది. అచానక్ అకస్మాత్తుగా అని చెప్తూ ఉంటారు. ఇకపోతే దీని కొరకు ఫస్ట్ మరి ఎవరెవరైతే కొంతమంది భాగ్యవంతులు సుసంస్కారిగా మానవ సంత్ సద్గురువులను తెలుసుకొని సుసంస్కారి మానవులు సంత్ సద్గురువుల యొక్క హృదయ స్పర్శి తోటి సత్య జ్ఞానమును విని మేల్కొంటారు. కొందరు పాశవ ప్రకృతి ప్రధానమైన మానవులు ఉంటారు. పశు ప్రకృతి కలిగిన వాళ్ళు, ఆసురి ప్రకృతి కలిగిన వాళ్ళు. ఈ మానవులు సుఖము కోరికలు పూర్తి అవ్వాలనే లక్ష్యంతో ఉంటూ ఉంటారు. కోరికలు తీరినా కూడా జాగృతం కాలేరు. అనేక రకాల దుఃఖము బాధ సహించినప్పటికీ కూడా జాగృతం కారు. కొందరైతే మరి జ్ఞాని ఆత్మలుగా ఎంత బాధ ఉన్నా ఎంత కష్టము ఉన్నా ఆత్మ జ్ఞానంతో జాగృతమవుతారు. ఇలాంటి మానవులు ఈ సమయం వరకు మోహ నిద్రలో నుండి బయటపడి సుఖదుఖాలకు అతీతమై సుఖదుఖాలు స్వప్న మాత్రంగా చూస్తూ సమయం గడుపుతూ ఉంటారు. ఎంతవరకైతే మరి దుఃఖదాయమైనటువంటి భయంకరమైన కఠోరమైన పరిస్థితులు వచ్చినా దుఃఖము కలిగిన వాళ్ళ యొక్క ఆలోచన ప్రకాశంతో, జ్ఞానం యొక్క ప్రకాశంతో మేల్కొంటారు. ఆలోచన ప్రకాశము అంటే వివేకపూర్తి అయిన వివేకముతో కూడిన ఆలోచనలు, జ్ఞానయుక్తమైన ఆలోచనలతోటి వాళ్ళు బుద్ధిని వికసింపజేసుకుంటూ ఉంటారు. దీనిలో అసంగతం అనేది ఏమీ ఉండదు. అయితే అసంగతం యొక్క దుష్పరిణామము వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. అప్పుడే సత్సంగం యొక్క జిజ్ఞాస వారి లోపల ఉదయిస్తూ ఉంటుంది. సత్సంగత్యంతో సద్గుణాల యొక్క వికాసము జరుగుతుంది. వాస్తవంగా విశేషమైన రూపంతో జాగృతి అవుతుంది. సంత్ సద్గురు సుసోయోగంతో ఇది లభ్యమవుతుంది. అయితే ఈ సుయోగము దుర్లభం కాదు. కోట్ల సంవత్సరాలైన జీవుడైనా సరే అజ్ఞాన అంధకారంలో జీవితాన్ని గడిపేస్తూ ఉంటూ ఉంటారు కొందరు. కానీ సత్యాసత్యాల యొక్క జ్ఞానం వారికి ఉండదు. ఆత్మ యొక్క దివ్య గుణాల యొక్క వికాసము ఉండదు. వాస్తవంగా విశేష రూపంలో జాగృతి సంత్ సద్గురు సద్యోగంతో లభిస్తుంది. ఈ యొక్క సయోగము సులభం కాదు. కోట్ల సంవత్సరాల నుండి ఉన్న జీవుడైన అజ్ఞాన అంధకారంలో జీవితాన్ని గడుపుతూ ఉంటే సత్య అసత్యాల జ్ఞానము లేని కారణం వల్ల వారు ఆత్మ జ్ఞానాన్ని డెవలప్ చేసుకోలేరు. జాగృతమైనటువంటి పురుషుడి యొక్క లక్షణం జనేవు అంటే జంజములాగా వారు జీవ జగ్జాగా అంటే వాళ్ళ ఆత్మజ్యోతి ఎప్పుడు వెలిగే ఉంటుంది. ఎంతవరకైతే ఈ యొక్క విషయ విలాస వైరాగ్యము వారి లోపలికి రాదో ఏ మానవుడికైనా వాస్తవంలో ఆత్మజ్ఞానము ఉదయించదు. జగత్ పురుషుడు ఎవరు అంటే ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ నశ్వరమైన సుఖాలే, భోగంతో విరక్తమైన వాళ్ళు వాళ్ళే జగత్ పురుషులుగా ఉంటారు. ఎవరి యొక్క మనసులో శోకము మోహము నష్టమైపోతుందో, వారి యొక్క అంతఃకరణ పవిత్రమవుతుందో, ఎక్కడైతే సంసారిక పదార్థాల ఎడల రాగం లేకుండా అనగా మోహము ఇష్ట ఆసక్తి లేకుండా ఉంటుందో వాళ్ళే జగత్ పురుషులు.
వీరు బాల్యకాలం నుండే మరలా యువావస్థ ప్రారంభమైన దగ్గర నుండి సత్కర్మ, సద్భావన, సద్జ్ఞానము ద్వారా తమ యొక్క పరమ లక్ష్యం వైపుకు అగ్రసరులవుతూ ఉంటారు. ఇలాంటి జగత్ పురుష్ స్వ వృద్ధి అనగా ఆత్మ యొక్క వృద్ధి స్వల్పాయువులోనే పొందుతూ ఉంటారు. ఈ యొక్క వృద్ధి లేనిదే వాళ్ళు 100 సంవత్సరాలు జీవించిన సత్య జ్ఞానంతో విముఖులుగా అయ్యి మోహ నిద్రలోనే జీవిస్తూ జీవితాన్ని నిరర్ధకంగా పోగొట్టుకుంటారు. సత్య జ్ఞానంతో ఏ యొక్క జగత్ పురుషుడు పూర్తిగా జాగరూకమై ఉంటూ ఉంటారో వాళ్ళే జగత్ పురుషులు. యమ నియం సమాధి మొదలైన నియమాల ద్వారా ప్రారంభిక జీవితము సాధన చేస్తూ సావధానంగా ఉంటూ ఇంద్రియ సమేతంగా మనసుని వశపరుచుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇంద్రియాలకు స్వామి అయిపోతారు. పరమార్థం సిద్ధించుటకు అంటే పరమార్థాన్ని పొందుటకు సంత్ సద్గురువుల యొక్క శరణులో ఉంటూ నిరంతరము వారి యొక్క నిర్దేశానుసారంగా జీవనయాత్ర చేస్తూ ఉంటారు. శ్రద్ధాలు పురుషులు నిస్సందేహంగా సత్యం యొక్క బోధ వాళ్ళకి ఉంటుంది. వారిని పరమ లక్ష్యము తప్పకుండా వరిస్తుంది. ఎవరైతే ఇలాంటి జయం పొందిన పురుష ఆత్మలు ఉంటారో వారు చూపులకి ఏమి ఉండరు. జీవిత లక్ష్యము, జీవన యొక్క సమయము చాలా తక్కువ ఉంటుంది. కార్యం చాలా అధికంగా చేస్తూ ఉంటారు. అంటే వారు తక్కువ జీవించినా కూడా చూడండి, మహాత్ములు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా 45, 35 సంవత్సరాల్లోనే శంకరాచార్యుడు, వివేకానందుడు, యోగానందుడు చాలామంది అల్పాయుష్లోనే, తక్కువ ఆయుష్లోనే శరీరం వదిలేసి వాళ్ళ పని పూర్తి చేసి వెళ్ళిపోతారు. వాళ్ళ కార్యం చాలా గొప్పగా ఉంటుంది. శక్తి అతి స్వల్పం.
సీమితం అనుకోకుండా వాళ్ళ యొక్క యాత్ర సుదీర్ఘంగా ఆధ్యాత్మికంలో ముందుకు వెళ్ళిపోయి నడిచి ప్రయాణం చేసి చూపించారు. ప్రతి ఒక్క దుఃఖము తమ దోషాల వల్లే వచ్చింది. ప్రతి ఒక్క బంధన తను తయారు చేసుకున్నదే. ఆ బంధనాల నుండి విముక్తి అగుటకు తానే అధికారి అంటూ వాటి నుండి బయటపడటం కోసం పురుషార్థం చేస్తారు. ఏ జగత్ పురుషుడైతే ఈ యొక్క జ్ఞానం ఉంటుందో, ఏ శుభకార్యం తాను చెయ్యాలి అని తనకు మరి అడ్డుగా ఉన్నాయో అజ్ఞానం కారణం వల్ల తమ ఆలస్యము ప్రమాదము కారణమైందని వేల జన్మలు పూర్తి చేయకుండానే వాళ్ళు ఒక జన్మలోనే మోక్షమును, జీవన్ముక్తిని, సమాధిని పొందగలుగుతారు. ఆ పరం శాంతి ముక్తి మహాన్ కార్యక్రమము తన సద్జ్ఞానంతో, బుద్ధి బలంతో, తమ యొక్క ప్రయత్నంతో, శక్తి మరియు సమయం యొక్క సదుపయోగంతో కొద్ది సంవత్సరాల లోపలే లక్ష్యాన్ని పూర్తి చేస్తారు. ఏ యొక్క జయత్ పురుషులు, జగత్ పురుషులు ఉంటారో వాళ్లకు ఈ సంసారము యొక్క సుఖము మిథ్య అని తెలిసిపోతుంది. అంటే నువ్వు ఉన్నదంతా అస్థిరమైనది అనే ఆలోచన చేస్తూ కొద్ది సమయంలోనే వారి జీవితంలో ఏవైతే చేయటం కోసం వచ్చారో అది చేసి తీరుతారు. ఏ రకమైన న్యూన్యాది రూపంలో కీర్తి ప్రాప్తి లభించినప్పటికీ కూడా అది మానవ సమాజం వైపుకి ప్రాప్తులను విశ్వ కళ్యాణం కోసము ఉపయోగిస్తూ ఉంటూ ఉంటారు. విశేషమైనటువంటి సన్మానమైన ఉన్నతమైన పదవి అయినా కూడా దాన్ని ఐశ్వర్యము, భోగము, సుఖము ప్రాప్తించినప్పటికీ అనుభవించకుండా ఈశ్వరీయ సేవకు, లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తూ ఉంటూ ఉంటారు. ఇలాంటి జీవితంలో ఉండేటువంటి సిద్ధ పురుషులు చాలా తక్కువ మంది. ఎందుకంటే ఈ జగత్తులో ఏది కూడా ఏకీరసంగా స్థిరంగా ఉండదు. కనుక ఈ సాంసారిక పదార్థాల యొక్క ప్రాప్తి అన్గినత్ సంబంధం పెంచుకోవటానికి, మమత నుండి, అహంకారం నుండి, అబద్ధ ఇవన్నీ కూడా మూర్ఖత్వం అని తెలుసుకుంటారు. అహంకారము, మమత, అబద్ధత ఇవన్నీ మూర్ఖత్వం అని తెలుసుకొని ఈ ఆలోచన నుండి బయటపడి త్యాగము యొక్క మార్గాన్ని అవలంబిస్తారు. వీళ్ళే జగత్ పురుషులు. ఈ జగత్ పురుషులే ఉద్ధరణ చేయగలరు. అసత్యమైన సుఖము అని తెలుసుకొని మనసు మోహం వైపుకు లాగబడకుండా కాలానుగుణ్యంగా కాలాన్ని సమాప్తం చేసి కాలాతీతంగా అయ్యి మోహం మాయ నుండి బయటపడతారు. వీళ్ళు జగత్ పురుషులు. ఈ సంసారంలో అజ్ఞానత కారణం వల్లే దుఃఖము, బాధ కలుగుతుంది అనేటువంటి విషయాలు తెలుసుకొని దుఃఖం అనుభవిస్తూ కూడా ఇవన్నీ కూడా మోహం నుండి విముక్తులవ్వటానికి వస్తున్నాయి అని, ఎక్కువలో ఎక్కువ కొద్ది రోజులే ఉంటాయి అని తెలుసుకొని కొద్ది రోజులు జీవించాలి కదా అంటూ వారి జీవితాన్ని చాలా అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారు. ఇలాంటి మహాపురుషులు ఈ ప్రపంచంలో చాలా కొద్దిమంది. కానీ అందంగా తయారు చేసుకునే విధానం తెలియనటువంటి మూఢ బుద్ధి కలిగినటువంటి మానవులు ఈ ప్రపంచం యొక్క వివిధ పదార్థాలు, దేహం యొక్క సుఖము, సాంసారిక సుఖ సంబంధాల్లో బాహ్య రూపాలను చూసి ముగ్ధులైపోతూ ఉంటారు. కానీ ఆంతరిక వాస్తవికతను తెలుసుకోలేరు. జగత్ పురుషులు ఏ విధంగా మరి బాహ్య రూపంలో చూస్తూ ఉన్నారో అంతరంగా కూడా తెలుసుకోవచ్చు. జగత్ పురుషులు తమను తాము చూసుకోగలుగుతారు. ఏదైతే మరి వస్తు వైభవాలు అనేది ఉన్నాయో అవన్నీ కూడా నశ్వరమయ్యాయి అని తెలుసుకున్న తర్వాత లక్ష్యం వైపే వారి యొక్క అడుగులు ఉంటాయి. వారికి లక్ష్య ప్రాప్తి మార్గమే కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా యథార్థాన్ని చూసిన కారణం వల్ల వాళ్ళు జాగ్రత్తగా ఉంటూ యాత్ర కొనసాగిస్తూ ఉంటారు. సన్మార్గంలో నడుస్తూ లక్ష్యాన్ని పొందగలుగుతారు. ఇది జగత్ పురుషుల యొక్క విశేషత.
ఇకపోతే మనము పరశురాముడు గురించినటువంటి వివరణ అందరికీ తెలిసిందే. ఆయన ఋషి చిరంజీవి అని ఆయన గురించినటువంటి వివరణ మనము నెక్స్ట్ ఆడియోలో సాక్షి ఏం చెప్తారో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహా శాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.